అన్న, నెక్స్ట్ ఆంధ్ర రెండు వేల ఇరవై నాలుగు రాజకీయాలు అంటే ఎలక్షన్స్ ఉన్నాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తారు మీరు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. ఎందుకన్నా చంద్రబాబు నాయుడు?
ఏంటంటే ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అన్నారు. ఆయన చేసిన అభివృద్ధులు మంచివే. ఇప్పుడు రేట్లు పెంచేస్తాడు నేను జనాలు ఈయన డబ్బులు వేస్తున్నాను అంటున్నాడు, డబ్బులు వేస్తున్నాడు కానీ పక్కన రేట్లు పెంచేసుకుని అన్ని నాయేసుకుంటున్నాడు. ఇలాగ కోట యాభై రూపాయలు వంద రూపాయలు ఉండేది. తాగినోడు చాలా ఇబ్బంది పడుతున్నారు, పోలీసులు తీసుకెళ్ళిపోతున్నారు. ఇలా తాగితే రోడ్డు మీద వచ్చి నుంచే నోట్లేదు, వాళ్ళు తీసుకెళ్ళిపోయి చాలా ఇబ్బంది పడు మూడు వందలు కట్టించుకుంటున్నారు. ఇది కోట రెండు వందలు కొనుక్కోవడం, నూట మూడు దొరికితే మూడు వందలు కట్టించుకోవడం, ఉన్న డబ్బులు అక్కడ అయిపోతున్నాయి. ఇంటికి ఎవరు వంద రూపాయలు ఎట్టుకెళ్ళట్లేదు. ఆయన డబ్బులు వేస్తున్నాడు, ఎందుకు అలా వేయడం? అదేదో అభివృద్ధి చేస్తే ప్రతి ఒక్కరు ఉద్యోగాలు చేసుకుంటారు. రేట్లు పెంచకుండా అలా వదిలేసినా బాగుంది. ఆ రేట్లు పెంచడం వల్ల మొత్తం చాలా ఇబ్బంది అయిపోయిందండి. రోడ్లు సరిగ్గా లేవు, అది ప్రతి ఒక్కరికి ఇబ్బంది పడుతున్నారు. తర్వాత ఏంటంటే ఒక శాంసంగ్ వేస్తారు రోడ్లు. నెక్స్ట్ ఏంటంటే గవర్నమెంట్ కోరుకునేది అందరూ కోరుకుంటున్నారు, నాతో పాటు ప్రతి ఒక్కరు కోరుకునేది కూడా రేపు ఇరవై నాలుగులో జనసేన
చంద్రబాబు నాయుడు
చంద్రబాబు నాయుడు రెండు ఇద్దరే ఆకువై గవర్నమెంట్ ఫామ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి చాలా స్పీడ్గా.
అంటే ఎందుకు ఐదు సంవత్సరాలే ఛాన్స్ ఇచ్చారు జగన్ గారికి? ఐదు
అయితే మందు తీసేస్తానని ఒక మాట చెప్పాడు. అమరావతి పత్తో ఇరవై ఏడు ఎంపీలు ఇచ్చేస్తాను అనుకో, పశ్చిమ హోదా తెచ్చేస్తానని అని ఒక మాట చెప్పాడు. ఇవన్నీ నమ్మరు. అవన్నీ నమ్మని మాటలు ఏం చేశాడు? మందు తీయలేదు, అక్కడ పశ్చిమ హోదా తీయలేదు. రెండు నమ్మి చెప్పి ఓట్లు వేయించుకున్నాడు. ఎలా రెండు బయటన అవుతున్నారు. ఆయన చెప్పిన మాటలే ఆయన చెప్పాడు, మేము అదే అడుగుతున్నాం. మరి ఎందుకు ఆఫ్ చేయలేదు? మందు ఎందుకు ఆఫ్ చేయలేదు? పోనీ మందు ఆఫ్ చేయకపోయినా రేట్లు ఎందుకు పెంచుకోవాలి? చంద్రబాబు రేట్లు అలా ఉంది కదా, అన్నకంటే నువ్వు వదిలేయాలి కదా.
ఆ మందు తాగడం వల్ల కూడా రోగాలు వస్తున్నాయంట, జబ్బులు అయితే జబ్బులు.
అవును, ఆ మొత్తం ఆఫ్ చేశారు కదా, ఆఫ్ చేస్తానని చెప్పాడు కదా ఆయన, ఆయన అన్నాడు కదా, మరి ఆఫ్ చేయలేదు. తర్వాత ఏంటంటే పచ్చి హోదా తెస్తానన్నాడు, అది లేదు. తర్వాత రేట్లు పెంచేస్తాడు, ప్రతిది కూడా ఇబ్బంది పడుతున్నారు. డబ్బులు అంటే వేస్తున్నాడు, డబ్బులు వేసినా ఎవరికాడ రూపాయలు లేవండి. ఆంధ్ర ప్రజలందరూ తెలంగాణలో వచ్చిన అక్కడికి వెళ్ళి బతుకుతున్నారు. ఏదేమైనా అండి గవర్నమెంట్ ఫామ్ అయింది కూడా చంద్రబాబు నాయుడు
కానీ పథకాలు బాగున్నాయి కదన్న, అమ్మ ఒడి కానీ మొన్ననే నా ఆడుదాం ఆంధ్ర అని పెట్టారు.
పెట్టాడు. ఆంధ్ర అది ఇప్పుడు ఎందుకు పెట్టుకోవాలి? వంద రోజులు ఉండి పెట్టుకోవడం ఎందుకు? దానివల్ల ఇప్పుడు ఉపయోగం ఉంది? ఉద్యోగాలు వస్తాయా? ఆటలాడుకున్నాక ఎవరికి కావాలండి? ఉద్యోగాలు కావాలి కదా, బతకనా దారి చూపించు. ఉద్యోగం ఆటలాడుకుంటే ఎందుకు? ఆటలాడుకుంటే బేట అక్కడ పాడేసి పోతారు కుర్రోళ్ళు. పని చేసుకున్న పని కావాలి కదా. అదే అదే ఆంధ్ర అదేంటి అమరావతి కట్టు కట్టిస్తుంటే ఉద్యోగాలు వస్తాయి కదా. అమరావతి లేదు. ఇవాళ
అంటే అంబటి రాయుడిని కూడా వైసీపీలో చేర్చుకున్నారు, క్రికెటర్ని.
చేసుకున్నారు, చేసుకుని ఇప్పుడు చేసుకుంటే అయిపోద్ది. ఇలా జనాలు ఫిక్స్ అయిపోయారు తమ్ముడు, జనాలు ఫిక్స్ అయిపోయారు, సమస్య లేదు పక్కా.
వ్యతిరేకత వచ్చిందంటారా?
ఎందుకంటే కొంతవేళ ముక్కో రెండు మూడు వారాలు పోతే ఎదురాకోయి మొత్తం బయటకు వచ్చేస్తారు.
కానీ వైసీపీ వాళ్ళు మాత్రం one seventy five one seventy five అంటున్నారు.
అవునా? భలే అడిగో తమ్ముడు. అడిగిన దానికి ఇప్పుడు ఆయనకి వన్ సెవెంటీ ఫైవ్ ఉన్నప్పుడు ఆశ ఉన్నప్పుడు మరి ఇక్కడ ఎమ్మెల్యేలు అక్కడ మార్చుకోవడం ఎందుకు, అక్కడ ఎమ్మెల్యేలు ఇక్కడ మార్చుకోవడం ఎందుకు, ఎంపీలు ఎందుకు మార్చుకోవాలి?
మరి మార్చుకోకూడదు కదా నమ్మకం వాళ్ళకి ఉన్నప్పుడు. అంటే ఓడిపోతామని ధైర్యం వాళ్ళకే నమ్మకం లేదు. మాకు ఓట్లు వేయట్లేదు బాబు మేము అంటే ఎమ్మెల్యేలు మాకు మాకు ఇక్కడ సీట్ ఇవ్వండి అని ఆల్రెడీ నేను అక్కడ మా మీకు ఓట్లు వేయనంటున్నారు జనాలు అని ఆయనే చెప్పేస్తున్నాడు. అంటే ఇదే వచ్చేసింది కదా, వాళ్ళకే తెలిసిపోయింది. ఇంకా మానాడులు చెప్పడం ఎందుకు? ఆయనకి నమ్మకం లేనప్పుడు ఆ ఎమ్మెల్యేలు అక్కడనే కూడా అక్కడ ఉంది
ఆంధ్రాలో నిరుద్యోగత పెరిగిందా అన్న?
పక్క తమ్ముడు. అస్సలు ఆయన లేనవాడు అంటే బతకలేకపోతున్నాడు. ఒక ఆరు వందలు ఏడు వందలు కూలి పని చేసుకుంటే ఉదయం తెల్లారపడికి వంద రూపాయలు ఉండట్లేదు ఎవరికాడ. రేట్లు, కూరగాయల మీద రేట్లు, మంచి నూనె, చింతపండ్లు, రైస్ పదిహేను వందలు ఒక రైస్ ప్యాకెట్, గ్యాస్, తర్వాత అన్న క్యాంటీన్ లేవు, ప్రతిదీ కూడా ఇబ్బంది. ఏదేమైనా అండి చంద్రబాబుని అయితే కోరుకుంటున్నారు మొత్తం రాష్ట్రం అంతా కూడా.
లోకేష్ గారి పాత్ర ఏందన్న ఆంధ్రాలో?
సూపర్. లాస్ట్లో ఆయన వచ్చిన కానీ ఇంకా తెలుగుదేశం ఇంకా గట్టిగా అందిస్తుంది, చాలా స్పీడ్గా అందుకుంది.
అంటే స్టా అంటే మొదట్లో ఆయన్ని పప్పు అని కొంతమంది
పప్పు పప్పు అన్నాడు, పప్పు అన్నాడు. ఇలా మనం చూసారా, మన కొన్ని లక్షల రూపాయలు కొన్ని లక్షలు ఏదే యువకుల పాదయాత్ర అక్కడ మీటింగు, శ్రీకాకుళం మీటింగు, ఎన్ని లక్షలు నక్కెట్టుకున్నాక జనాలు అంత వచ్చేసారు.
పప్పు అయ్యాడా? యువగళం పాత.
మరి అవన్నీ ఎందుకు వస్తారు? అయినా హైలైట్ బాగున్నాడు కనుక ఆయన చెప్పే మాటలు కూడా బాగున్నాయి. ఆయన ఎప్పుడైతే పప్పు అన్నాడో పప్పు ఇంకా
మరి ఆర్జీవి వ్యూహం అనే సినిమాలో ఆ, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అలా చూపించడం ఎలా అనిపిస్తుంది అన్న?
సిపిచ్చి పడిపోయి ఇలా రాఘోపురం మీద కేసు పెట్టేశారు కదా, సినిమా ఆఫ్ చేయించారు. ఏంటంటే ఏదో ఇది రకం అండి, ఆయన అన్నీ కూడా రాజకీయంగా చేస్తున్నారు. ఏంటంటే ఇవాళ గవర్నమెంట్ ఫామ్ అయిపోద్దామని భయంతో ఈ సినిమా వాళ్ళు బ్యాట్ చేద్దాం, బ్యాట్ చేసి జనాలు ఓట్లు ఇంకా రకరకాలు చేద్దాం అని అటు. కానీ ఏది అవ్వదు, జనాలు ఓట్లు వేసిన వాళ్ళు జనాలు వాళ్ళు ఎన్ని చేసుకున్నా అయిపోతుందా? ఏది చేసుకున్నా అవ్వదు సార్. నెక్స్ట్ మాత్రం గవర్నమెంట్ ఇరవై ట్వంటీ ఫోర్లో చంద్రబాబు నాయుడు ఫిక్స్ పక్కా.
చంద్రబాబు నాయుడు. మరి ఇప్పుడు టీడీపీ జనసేన కలిసింది కదన్న, అది ఎలా ఫీల్ అవుతుంది?
అందుకే నూట ముప్పై సీట్లు వచ్చేస్తాయి.
నూట ముప్పై సీట్లు.
నూట ముప్పై ఐదు, నూట ముప్పై, నూట నలభై కూడా వచ్చేచ్చు. ఇంకా మొత్తం అంతా మా గోదావరి జిల్లాలో కాదు, విశాఖ జిల్లా కాదు, మొత్తం ఇంకా పవన్ కళ్యాణ్ గట్టిగా ఉంది. ఎక్కడ వేసినా వాళ్ళు ఏదంటున్నారు చూసావా, రెండు రెండు సార్లు కలిసి ఓడిపోయాడు, రెండు సార్లు ఎలా ఎక్కడ వేసినా ఫుల్గా వచ్చేస్తాడు ఆయన.
జగన్ గారు మళ్ళీ పవన్ కళ్యాణ్ మొన్ననే దత్తపుత్రుడు, ప్యాకేజీ స్టార్, మూడు మూడు పెళ్ళిళ్ళు.
అవి తప్ప ఇంకా అనుకున్నాక ఇంకేముంది? అదే ఆయనకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద అది అనుకోవడం తప్ప ఇంకేమీ లేదు. అవి తప్ప పవన్ కళ్యాణ్ చేసేది ఏముంది? ఆయన ఆ మాట అంటున్నాడు పదే పదే ఐదు సంవత్సరాలు పెట్టి. ఆయన తప్పు చేస్తే తప్పు చేస్తున్నాడు కానాలి, అదేదో అదో ఆ పెళ్ళే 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 ఆ పెళ్ళి తప్ప పవన్ కళ్యాణ్ ఏం చేయలేదు, మనకే తెలిసిపోయింది. ఆయన తప్ప ఇంకేది చేయలేదు పవన్ కళ్యాణ్, తప్పు ఒకటి చేశాడు, ఆ తప్పుగా ఆయన పట్టుకుంటున్నాడు అంతే. రోడ్లు అభివృద్ధి లేదండి, ఆటోలు బస్సులు రకరకాల యాక్సిడెంట్లు. ఇప్పుడిప్పుడు గంజాయి తగ్గింది, గంజాయి కూడా బాగా ఎక్కువైపోయింది. కుర్రోళ్ళు, యూత్ కుర్రోళ్ళు ఇరవై సంవత్సరాల కుర్రోళ్ళు చచ్చిపోతున్నారు, పక్కా చచ్చిపోయారు. నా కళ్ళ ఎదుర్కొంటే ఎంతమంది. ఏవైనా గవర్నమెంట్ ఫామ్ అయితే చంద్రబాబు అది కాదు.
ఓకే.
Thank you అన్న.
Thank you.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అయితే వచ్చేసింది. ఈసారి మరి ఆంధ్ర ఎలక్షన్లు ఉన్నాయి, ఏ పార్టీ అధికారం వస్తుంది అనుకుంటున్నారు?
సో ఏపీ గారు సంతోష్ రెండు వేల ఇరవై నాలుగు మన చంద్రబాబు నాయుడు పాత సీఎం గారు ఇప్పుడు సీఎం అవ్వబోతున్నాడు. నెక్స్ట్
ఎందుకన్నా జగన్ గారి పరిపాలన బంగారంగా ఉంది. ఆయన వైసీపీలో అంటే బ- చాలా పథకాలు తెచ్చారు, అన్ని పథకాలు ఆ, అమలవుతున్నాయి.
అమలు అయ్యే వాళ్ళ మనిషికి తప్ప ఎదర మనిషికి ఏం కాదు కదా.
ఆ, ఆ.
నెక్స్ట్ జరిగేది ఒక ప్రాజెక్టులు కానీ, ఒక జీతాలు ఇచ్చే కానీ, ఒక కాంట్రాక్ట్ ఇస్తే కానీ అందరూ బాధపడుతున్నారు కదా. ఆయన చేసే పనులకి ఆయనకే గొప్ప తప్ప ఎదరడు కాదు కదా. అది మనం అనుకోనాకే.
అంటే వైసీపీలో పాలన బాగాలేదంటున్నారా?
వైసీపీ పాలన నేను నేను టీడీపీ ఎంపీటీసీ మారుతున్నా.
ఆ,
ఈ వైసీపీ పాలన బాగోలేదు, ఆయన బాగా చేసిన పరిపాలన విధానం నచ్చలేదు.
ఆ, ఆ,
నెక్స్ట్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిశారు కాబట్టి జైల్లోనే వే ఇతనే సీఎం చంద్రబాబు నాయుడు.
ఉమ్,
పవన్ కళ్యాణ్ మోజు బాగుంది కాబట్టి ఈయనకి నూట పది సీట్లు రావచ్చు. ఫుల్ సీఎం ఆగపోయేది ఈయనే.
ఆ,
నెక్స్ట్ డిమ్ డమ్మాగా చెప్పింది ఇది.
ఆ,
మిగతా విషయం మనం మాట్లాడే పని లేదు, మాట్లాడే అవసరం లేదు.
ఆ.
నెక్స్ట్ జరిగిపోయే ఎలక్షన్ కాబట్టి పొలిటికల్గా అది వేరే కథ.
ఆంధ్రాలో రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉందన్న?
రోడ్లు బాగోలే,
ఆ,
జీతకాలు జీతాలే,
ఆ. మందు బ్యాన్ చేస్తా అన్నారు, మందు.
మందు బాబుకి మందు పెంచినాడు డిసెంబర్లోనే, అది ఒక వ్యాపారం.
ఆ, ఆ,
అది కాంట్రాక్ట్ ఇచ్చి ఉంటే వేరేగా ఉండు, అది బాగోలేదు, ఏది బాగోలే. మిగతా బాగున్నాయినా ఆయన చూసుకోమనండి, మనకెందుకు?
ఆ. అక్రమ కేసులు ఎక్కువైనాయి అని అంటున్నారు.
అక్రమ కేసు పెట్టుకుంటారు, పెట్టుకుని పెట్టుకుంటారు, అందరికీ పెట్టుంటే ఊరుకోరు కదా.
ఆ,
సీఎం అయితే ఇప్పుడు పెట్టిన వాళ్ళు ఏమవుతున్నారు, అదే గతి వస్తుంది తర్వాత.
అవును, అవును.
సార్ తప్పు అన్నానా?
లేదు లేదు.
అది జరిగిపోయేది.
ఉమ్,
మనకు కావాల్సింది నెక్స్ట్ సీఎం చంద్రబాబు నాయుడే.
ఆ,
అది అంత ధీమంగా చెప్తా అంటే ప్రజల నాడు నేను తెలుసుకున్నాను కాబట్టి.
ఉమ్,
నేను మూడు నాలుగు జిల్లాలు తిరిగి మనిషిని, మాకు చాలు, నాలుగు జిల్లాలు వస్తే చాలు, నూట పది సీట్లు మాకు మాకు కన్ఫామ్
ఉమ్, ఉమ్. ఇప్పుడు మరి లోకేష్ గారు యువగళం పాల పాదయాత్ర చేశారు కదా.
Super hit.
ఆ,
ఆయన పాదయాత్ర వల్ల, పవన్ కళ్యాణ్ ఆయన కలుతం వల్ల ఫుల్ హామీగా మీకు చెప్తున్నా.
ఆ, ఉమ్, ఆ, ఆ.
అది
అంటే ఆయనని పప్పు అన్న వాళ్ళే, ఆయనని విమర్శించిన వాళ్ళే ఇప్పుడు ఆయన చూసి భయపడుతున్నారు అనుకోవచ్చా?
ఎవరిని చూసండి,
లోకేష్ గారిని లోకేష్ గారిని పప్పు అని పిలిచారు.
తప్పు విషయం అది.
ఆ,
వాళ్ళకి వైఎస్ఆర్ పార్టీ అనుకుంటూ అనుకోవచ్చు, కానీ ఆయన స్పందన చాలా బాగుంది.
ఉమ్, ఉమ్,
ఈయన జైలు పెట్టిన కానీ చాలా బాగుంది. ఇంచేతంటారా, కాగాని కానీ చూసుకుంటే ఇలా విజయనగరం దాకా సూపర్ స్పందన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా జడుపు వస్తుందండి వైఎస్ఆర్ పార్టీకి.
ఆ,
ఆయన పాదయాత్ర చూసి తండ్రి గారు చేసిన పనులకి ఈ చేసిన పనులకి ఈయన కొత్తవాడే, యువకుడే.
ఆ.
ఈయన పాదయాత్ర చూసి ఆయన నాన్నగారు జైలు పెట్టిన దాన్ని చూసి జనం పార్టీ నాయకులు ఉత్సాహం ఉన్నారు, ఆ పవన్ కళ్యాణ్ నాయకులు ఉత్సాహం ఉన్నారు. ఈసారి సీఎం ఎవరవుతారని మీరే గ్రహించుకోండి, మీరు చెప్పాల్సిన అవసరం లేదు.
కానీ వైసీపీ వాళ్ళు చాలా పథకాలు పెట్టారు కదన్న. ఇప్పుడు నా ఆడుదాం ఆంధ్ర.
ఏ చంద్రబాబు పెట్టలేదా పథకాలా?
ఆ,
ఆయన పెట్టలేదా? ప్రతి పండుగ పది ఇంట్లో తినేవారు చంద్రన్న కానుక.
ఆ,
ఇప్పుడు ఏమైనా ఇచ్చాడు ఎన్ని నాలుగు సంవత్సరాల నుంచి?
ఆ,
ఏమి ఇచ్చారండి చంద్ర కానుకలు? చేసి అన్ని రాంగ ఫస్ట్ చెప్పండి. ఏంది అమ్మవాళ్ళు లేకపోతే పిల్లలు చదువుకోలేదు మా చిన్నప్పటి నుంచినే.
అవును.
బియ్యాలు తెచ్చుకోలేదు ఇంటికి వెళ్ళి ఆ రేషన్ షాపులకి ఆ ఆటో ఇవ్వకపోతేనే అందంగా చేసేవారు. చెక్కింగ్ ఉండి ఇప్పుడు చెక్కింగ్లో ఈజీగా పోతుంది అది. అంటే నేను మారుతాం కాదు, ఒక కాంట్రాక్ట్ లేవు, ఒక అభివృద్ధి లేదు, ఒక జీతాలు లేవు, ఏమి లేవు. ఆయన నగ్గేస్తాను ఆయన అనుకోవడమే మనసులోనే. ఆయన ఏమైంది, ఈయన ఏమైంది మనం అనుకునేంటి, ఈ ఎంపీటీసీగా ఒక కాంట్రాక్ట్ రాలేదు, ఒక ప్రభుత్వంలో ఒక ఒక పని చేయించలేదు నేను, వాళ్ళ దగ్గర మేము నగ్గాం, నా బాధ అది. నాకన్నా రేషన్ తీసిన ఓ మంత్రి అయిన వాడు, ఆ మంత్రి పేరు చెప్పకూడదు, అది నా బాధ. ఆ బాధ గురించి ఎలా మారుతుంది? డిఫరెంట్గా సీఎం అయ్యేది చంద్రబాబు నాయుడే.
ఓకే అన్న.
ఫుల్ హామీ నైంటీ పర్సెంట్ ఇస్తున్నాను మీకు, నైంటీ పర్సెంట్ అంటే ఇంకో రకం కాదు, ఆ పార్టీ ప్రభుత్వం మారలేదా, పబ్లిక్ మారని అడిగారు కాబట్టి చెప్తున్నా.
ఓకే. ఆ! ఆ!
మధ్య తరగతి వరకు చూసినోడే ఏదైనా సీఎం అవుతాడు.
ఆ!
ఆ సీఎం ఈ సీఎం ఎవరైనా సరే మధ్య తరగతి వాడు గిరగలు కొట్టుకుంటున్నాడు, పనులు లేక, హైదరాబాద్ వచ్చి తిండి లేక, తిప్పలేక, వీళ్ళ కాంట్రాక్టులు లేవు, ఏమి లేవు, రోడ్లు అధ్యాయం అయిపోయినాయి. అదేంటి సార్? నెక్స్ట్ జరిగి సీఎం చంద్రబాబు నాయుడు.